Bear గ్రిల్స్ వీరంటే తెలియని వారంటూ ఉండరు. సాహసానికి మరో పేరు నిలిచి జనసంచారం లేని ప్రదేశం నుంచి అడవులలో, మంచు లోయల్లో, నది పర్వతాలలో, సముద్రాలలో, చివరికి చుక్క నీరు దొరకని ఎడారి వరకు ప్రతి ప్రాంతంలో ఎలా బ్రతికి బయటపడాలో చూపిస్తూ ఎన్నో సాహసాలు చేశాడు. మన చుట్టుపక్కల వనరులను ఉపయోగించి ఎలా బ్రతకాలని తెలపటమే Bear గ్రిల్స్ వీడియోలలో ముఖ్య ఉద్దేశం. ఈ విధంగా మ్యాన్ వర్సెస్ వైల్డ్ షోలో Bear గ్రిల్స్ చేసిన ఎన్నో dangerous adventures, different types of survival skills అనేవి అతని ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఫేమస్ చేశాయి. అసలు ఇంతకీ మ్యాన్ వర్సెస్ వైల్డ్ షో ఇంతకీ ఫేకా, నిజమా? షోలో చూపించినట్టుగానే ఇతడు పాములను, ఇతర జీవులను నిజంగానే తింటాడా? ఎంతో పాపులర్ అయిన మ్యాన్ వర్సెస్ వైల్డ్ షోని ఎందుకు మధ్యలో కొంతకాలం ఆపివేశారు? అలాగే ఇక్కడి వరకు రావడం వెనుక Bear గ్రిల్స్ జీవితం ఏమిటి? ఇలాంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలలో తెలుసుకుందాం. అండ్ ఇలాంటి ఎన్నో వీడియోస్ని తెచ్చేందుకు జస్ట్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి చాలు. ఇక లేట్ చేయకుండా let's get into the video. Bear Grylls అసలు పేరు ఎడ్వర్డ్ మైకేల్ గ్రిల్స్. ఇతడు లండన్లో 1974 జూన్ 7న జన్మించారు. అంటే ప్రస్తుతం వీరి వయసు 47 సంవత్సరాలు. గ్రిల్ వాళ్ళ పెద్ద సిస్టర్ అయిన లారా గ్రిల్స్ చిన్నప్పటి నుంచి బియర్ అని పిలిచేవారు. చివరికి ఈ పేరునే ప్రపంచానికి Bear గ్రిల్స్గా పరిచయం అయింది. బియర్ వాళ్ళ తండ్రి పేరు మైకేల్ గ్రిల్స్. వీరు ఒక పొలిటీషియన్. బియర్ వాళ్ళ తల్లి పేరు శారుఫర్డ్ బియర్. వాళ్ళ తాత వాళ్ళ ముత్తాతలు వీళ్ళిద్దరూ క్రికెటర్స్. బియర్కి చిన్నప్పటి నుంచి అడ్వెంచర్స్ చేయటం అంటే చాలా ఇష్టం. అందువల్లనే నేచర్లో భాగంగా తిరిగేవాడు, నేచర్ని బాగా ఎంజాయ్ చేసేవాడు. బియర్ వాళ్ళ కుటుంబం అంతా హాలిడే టైంలో అప్పుడప్పుడు అడవుల్లోనికి ఒక ట్రిప్గా వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చేవాళ్ళు. ఇక ఇదే సమయంలో బియర్కి తన తండ్రి చెట్లను ఎక్కడం, స్విమ్మింగ్ చేయడం, బోటింగ్ చేయడం ఇలా అన్ని సర్వైవల్ స్కిల్స్ని నేర్పించారు. బియర్కి ప్రపంచం అంతా తిరగాలని చిన్నప్పటి నుంచి కోరిక ఉండటంతో వీరికి ఫాదర్ కూడా ఎంతగానో సపోర్ట్ ఇస్తూ ఎంతో ఎంకరేజ్ చేసేవారు. ఇక బియర్ చదువు విషయానికి వస్తే లుడ్గ్రాస్ స్కూల్లో తన చదువును పూర్తి చేశారు. చదువుకునే రోజుల్లోనే ఇంగ్లీష్, జర్మన్, స్పానిష్ లాంగ్వేజెస్ నేర్చుకుని వాటిపై పట్టు సాధించాడు. స్కూల్ రోజుల్లో ఉన్నప్పుడు తన క్లాస్లో ఇద్దరు పిల్లలు బియర్ని ఏడిపించడం, కొట్టడం చేసేవారు. దాంతో ఇలాంటి పరిస్థితుల నుంచి తనను తాను రక్షించుకోవాలి, ఎదిరించాలి అనే భావంతో చిన్నప్పుడే కరాటే నేర్చుకున్నాడు. అంతేకాదు కరాటేలో బ్లాక్ బెల్ట్ సైతం సాధించాడు. బియర్ కరాటే నేర్చుకోవడం గమనించిన ఆ ఇద్దరు పిల్లలు మరలా ఇంకెప్పుడు బియర్ జోలికి రాలేదు. ఇక స్కూల్ చదువు అనంతరం ఎయితెన్ కాలేజ్లో ఏరియల్ రీసెర్చ్ విభాగంలో డిగ్రీని పూర్తి చేశాడు. ఇలా కాలేజ్ చదువుతున్న రోజుల్లోనే ఎత్తైన పర్వతాలను ఎక్కాలని ఆసక్తి ఉన్న వారితో కలిసి మౌంటైన్ క్లైంబింగ్ సంబంధించిన ఒక క్లబ్ను కూడా స్టార్ట్ చేశారు. ఇక ఇందులో భాగంగానే చాలా పర్వతాలను ఎక్కడం చేస్తూనే ఇదే క్రమంలో మన ఇండియాకి కూడా వచ్చాడు. ఇండియాలో సిక్కిం మరియు వెస్ట్ బెంగాల్లో హైకింగ్కి వెళ్ళాడు. ఇదే సమయంలో మన దేశ ఇండియన్ ఆర్మీని చూసి బేర్ కూడా మన దేశ ఆర్మీలో జాయిన్ అవ్వాలని ఆశించాడు. ఈ విషయాన్ని వీరే చాలా ఇంటర్వ్యూలలో ఇండియన్ ఆర్మీ ఇష్టమని, ఇండియన్ ఆర్మీలో జాయిన్ అవ్వాలని చెప్పాడు. కానీ మన దేశ పౌరసత్వం అతనికి లేకపోవడంతో అప్పట్లో పాసిబుల్ అవ్వలేదని బేర్ తెలిపాడు.
సో ఇలా ఇండియన్ ఆర్మీలో పాసిబుల్ అవ్వకపోవడంతో బ్రిటన్ ఇంటెలిజెన్స్ అయినా జాయిన్ అవ్వాలని అనుకున్నాడు. కానీ ఇక్కడ జాయిన్ అవ్వాలి అంటే స్పానిష్ మరియు జర్మన్ లాంగ్వేజెస్ అటెండ్ అయి ఉండాలి గనుక అందుకోసం 2002లో యూనివర్సిటీ వెస్ట్ ఆఫ్ ఇంగ్లాండ్ నుంచి చాలా కష్టమైన కోర్సును పూర్తి చేసి 2:2 బ్యాచిలర్స్ని సంపాదించుకొని ఆర్మీలో జాయిన్ అయ్యాడు. ఆర్మీలో కొంతకాలం దేశానికి సేవను అందించాక ఆర్మీ నుంచి మరలా బయటికి వచ్చి తన అడ్వెంచర్స్ లైఫ్ని బేర్ మరలా ప్రారంభించాడు. ఈ అడ్వెంచర్స్ని బియర్ తన ప్రాణాల సైతం కోల్పోయేవాడు. అయినప్పటికీ బియర్ వీటిని ఆపలేదు. 1980లో మే 16 కెన్యా మిషన్లో భాగంగా ఫ్రీ ఫాల్ పారాచూట్ను చేస్తున్నప్పుడు 4900 ఎత్తు నుంచి దూకాల్సి ఉండగా అలానే దూకగా అతడు పారాచూట్ సరిగా పనిచేయకపోవడంతో అంత ఎత్తు నుంచి వచ్చి చెట్ల మీద పడ్డాడు. ఈ ప్రమాదంలో అతడి వెన్నుముక్కలు 3 పూసలు విరిగిపోయాయి. దాంతో హాస్పిటల్లో చేర్చగా బియర్ ఒకప్పటిలాగా నడవటం కష్టం అని చెప్పారు. కానీ బియర్ మాత్రం తన పట్టుదలని ఏమాత్రం వదలక హాస్పిటల్ నుంచి కోలుకున్నాక మెల్లగా నడవటం ప్రారంభించి అలా ఈ ప్రమాదం జరిగిన 18 నెలల తర్వాత ఏకంగా మౌంట్ ఎవరెస్ట్ పర్వతాలను ఎక్కి క్లైంబ్ చేసి తన కలను సాధించుకున్నాడు. దాంతో 23 సంవత్సరాల వయసులోనే అతి చిన్న వయసులో ఎవరెస్ట్ ఎక్కిన వ్యక్తిగా బేర్ పేరు సంపాదించుకున్నాడు. ఇక 2000 సంవత్సరంలో షారక్ స్కానింగ్ నైట్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వీరికి సంతానంగా ముగ్గురు మగపిల్లలు పుట్టారు. ఇక 2005వ సంవత్సరంలో బియర్ భూమి నుంచి సుమారు 25,000 అడుగుల ఎత్తులో పారాచూట్ సాయంతో ఆకాశంలో డిన్నర్ చేయడంతో హైయెస్ట్ ఎయిర్ ఓపెన్ డిన్నర్ పార్టీగా గిన్నిస్ వరల్డ్ రికార్డ్ని సాధించాడు. ఈ రికార్డ్ సాధించడానికి బియర్ దాదాపు 200 సార్లు పారాచూట్తో జంప్ చేసి ట్రైన్ అయ్యాడు. ఇలా ఈ విధంగా ఎన్నో రకాల అడ్వెంచర్స్తో ఎన్నో రకాల రికార్డులతో తనకంటూ గుర్తింపు తెచ్చుకోవడంతో 2006వ సంవత్సరంలో మ్యాన్ వర్సెస్ వైల్డ్ అనే టెలివిజన్ ప్రోగ్రాంలో నటించేందుకు గాను బియర్కి అవకాశం దక్కింది. దాంతో బియర్ నటించిన ఈ షో అనేది Australia, New Zealand, Canada, India, Europe, United States మరియు ఆఫ్రికా దేశాలు అన్నింటిలో కూడా ఎంతగానో ప్రజలను ఆకట్టుకోవడంతో ఒక్కసారిగా Bear గ్రిల్స్ పేరు ప్రపంచవ్యాప్తంగా Bear గ్రిల్స్ పేరు ఫేమస్ అయిపోయింది. ఈ షో అనేది విపరీతంగా టీఆర్పీ దక్కించుకోవడంతో నంబర్ 1 షోగా నిలిచింది. ఇలా మంచి షోగా రన్ అవుతున్న సమయంలో మ్యాన్ వర్సెస్ వైల్డ్ అనేది 6 సంవత్సరాల తర్వాత 2012 మార్చ్లో Bear గ్రిల్స్కి డిస్కవరీ ఛానల్కి Bear గ్రిల్స్కి కాంట్రాక్ట్ ఇష్యూస్ వలన ఆగిపోయింది. దాంతో అప్పటి వరకు 7 సీజన్ల ద్వారా 73 ఎపిసోడ్లతో ఆకర్షించిన ఈ షో అనేది ఇక టీవీలో రావడం ఆగిపోయింది. ఇక ఆ తర్వాత నుంచి ఈ షో ఒకప్పటిలాగా మరలా ప్రసారం కాకపోయినప్పటికీ మరలా కొందరు actors, leaders, politicians special episodes అనేవి రిలీజ్ చేశారు. ఇక 2014లో అమెరికా ప్రెసిడెంట్ అయిన బరాక్ ఒబామాతో ఈ షో చేయక 2019 ఆగస్టులో మన భారతదేశ PM Narendra Modi గారితో కలిసి ఉత్తరాఖండ్లో ఈ షో చేశారు. మన నరేంద్ర మోడీ గారితో చేసిన ఈ షో అనేది దాదాపు 185 దేశాలు టెలికాస్ట్ అయింది. That is power of Narendra Modi.
మరోసారి పాపులారిటీ పొందింది. ఈ ఎపిసోడ్ అనేది విపరీతంగా పాపులారిటీ అయ్యాక విపరీతంగా చాలా రకాల ప్రశ్నలు, అనుమానాలు తలెత్తాయి. దానికి గల కారణం, మోడీ గారు హిందీలో మాట్లాడతారు కదా, హిందీ రాని బేర్ మోదీ గారి మాటలు ఎలా అర్థమయ్యాయి, బేర్ ఎలా వెంటనే సమాధానాలు ఇచ్చాడు అని ఈ షో ఎడిట్ చేశారా లేదా డబ్బింగ్ చేశారా, ఇలా 100 రకాల ప్రశ్నలు తలెత్తాయి. ఈ ప్రశ్నలకి మోదీ గారు మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా అసలు విషయాన్ని తెలిపారు. ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ కారణంగా నా హిందీ బేర్ అర్థం చేసుకోగలిగారని చెప్పారు. ఈ షోని జిమ్ కార్బెట్ పార్క్లో రికార్డ్ చేశారని, ఆ సమయంలో Bear గ్రిల్స్ చెవిలో కార్ట్లెస్ పరికరాన్ని అమర్చారని, ఈ పరికరం నేను మాట్లాడిన ప్రతి హిందీ పదం వెంటనే అతనికి ట్రాన్స్లేట్ చేసి అతనికి చెవిలో వినిపించేది అని, అలా ఆ విధంగా బేర్ నా మాటలను అర్థం చేసుకోవడం వలన మా ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ సులువైందని ప్రధాని మోదీ గారు తెలిపారు. ఇక ఆ తర్వాత 2020 మొదట్లో సూపర్ స్టార్ రజనీ గారితో, అదే సంవత్సరంలో సెప్టెంబర్ అక్షయ్ కుమార్ గారితో, మరలా 2021లో యాక్టర్ అజయ్ దేవగన్తో మరియు విక్కీ కౌశల్ గారితో వేరువేరుగా చిత్రీకరించి ఎపిసోడ్స్ని విడుదల చేశారు. ఇలా ఈ విధంగా ఈ షో అనేది కొన్ని స్పెషల్ ఎపిసోడ్స్తో ముగిసింది. ఇక ఈ షో పూర్తి ఆగిపోయినట్లే అంటే ఒకప్పటిలాగా రెగ్యులర్ ఎపిసోడ్స్, సీజన్స్ లాంటివి ఇక రాకుండా ఆగినట్లే అని చెప్పొచ్చు. ఏదైనా అవకాశం ఉంటే ఫ్యూచర్లో కొన్ని స్పెషల్ ఎపిసోడ్స్ అనేవి అప్పుడప్పుడు వచ్చే ఛాన్సెస్ ఉన్నవి తప్ప రెగ్యులర్ లాగా ఒకప్పటిలాగా రానట్లే. ఇక మ్యాన్ వర్సెస్ వైల్డ్ షోలో నిజం ఎంత, ఈ షో ఫేకేనా ఇప్పుడు చూద్దాం. సాధారణంగా చాలామందిలో ఈ సందేహం కలగడానికి ముఖ్య కారణం ఈ షోలో సన్నివేశాలు అనేటివి మనం ఎక్స్పెక్ట్ చేయనట్టు ఉంటాయి. బేర్ రకరకాల పాములను, కీటకాలను, గొంగళి పురుగులను తినేస్తూ ఉంటే అవన్నీ నిజమే అని కొందరు, లేదు ఇది ఫేక్ అని మరికొందరు అంటున్నారు. కానీ ఈ షోకి సంబంధించిన రహస్యాలు తెలియకుండా చాలా జాగ్రత్త పడడంతో బేర్ వీటిని తినడం వెనుక నిజం ఎంత అని స్పష్టంగా తెలియలేదు. ఈ షోలో చూపించే కొన్ని అడ్వెంచర్స్లు, సన్నివేశాలు వెనుక కాస్త జాగ్రత్తలు వీరు తీసుకున్నప్పటికీ అయినా వీటిలో రిస్క్ అనేది ఉంటుంది. బేర్కి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ రికార్డ్స్ అనేవి ఉండటంతో ఈ షో ఇతను సెలెక్ట్ అయ్యాడు. దాంతో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఈ అడ్వెంచర్స్ చేయించడంతో అనేది నిజమే. Bear గ్రిల్స్తో ఎప్పుడూ కూడా ఒక టీం అనేది ఉంటుంది. ఈ మ్యాన్ వర్సెస్ వైల్డ్ షో చేయడానికి 7 నుంచి 10 రోజుల సమయం పడుతుందని కొన్ని నివేదికల ప్రకారం తెలిసింది. అయితే ఈ 10 రోజులు కూడా పూర్తి అడవుల్లో లేదా ఆ లొకేషన్ ప్రాంతంలో ఉంటారంటే ఉండరు అని చెప్పాలి. కొన్నిసార్లు బేర్ నైట్ టైం ఫారెస్ట్లో నిద్రపోతున్నట్టు రికార్డ్ చేశాక, ఇక ఫుటేజ్ వచ్చేసాక, ఇక బేర్ మరియు అతనికి అక్కడే దగ్గరలో ఉన్న ఏదైనా రిసార్ట్స్ కాగా ఏదైనా రెస్టారెంట్స్కి వెళ్ళి, ఏదైనా మంచి ప్రాంతానికి వెళ్ళి, హెలికాప్టర్ ద్వారా వెళ్ళి రాత్రంతా అక్కడ నిద్రపోయి మరలా షూటింగ్ టైంలోకి తిరిగి పాత ప్లేస్లోకి చేరి మరలా రికార్డింగ్ కంటిన్యూ చేశారు. ఇక బేర్ రకరకాల పాములను, కీటకాలను తినడం అనేది కొంత అయితే కొంత నిజం ఉంది. అన్నిటినీ అలా తింటున్నట్లుగా మనకు అనిపించేలా చేస్తారు. ఇక కొన్ని నిజంగానే తినే వాటిలో బేర్ దగ్గరలో ఉన్న మెడికల్ స్టాఫ్ వారు ఏ పార్ట్ తింటే సేఫ్, ఏ పార్ట్ తింటే డేంజర్ అని విషయాన్ని ముందుగానే తెలిపి డేంజర్ పార్ట్స్ని తను తినకుండా వదిలేస్తాడు. ఇక బేర్ మరియు అతని టీంకి ఫుడ్ అనేది హెలికాప్టర్ ద్వారా వచ్చి ఇచ్చి వెళ్తుంటారు.
అలాగే కొన్నిసార్లు బేర్ నదిలో లేదా సముద్రంలో ప్రయాణించేందుకు బోట్ లాంటి దాన్ని రెడీ చేసుకోవడంలో కెమెరామ్యాన్ ముందు తను ఒక్కడే కనిపించిన బ్యాక్గ్రౌండ్లో మాత్రం తన టీం పూర్తిగా రెడీ చేస్తుంది. ఏది ఏదైనప్పటికీ ఈ షోలో కొంత అయితే కొంత నిజం, కొంత అయితే కొంత కల్పితం ఉన్నప్పటికీ ఈ షో తెలిపే ఎన్నో విషయాలు అనేటివి అలాంటి పరిస్థితులు మనకు ఎదురైతే ఎలా ధైర్యంగా ఎదుర్కోవాలా అనే విషయాన్ని మనకు తెలుపుతుంది, ఎంతగానో ప్రజలకు సహాయపడుతుంది. ఇక బేర్ ఈ షోలో అడ్వెంచర్స్ మ్యాన్గా మనకు కనిపించినప్పటికీ నిజ జీవితంలో మాత్రం ఇతను ఒక రైటర్. ఇతను రాసిన తన మొదటి పుస్తకాన్ని facing of the Tweto who climbed Everest అనే పేరుతో రీడింగ్ చేశాడు. ఇక మరెన్నో పుస్తకాలు రాసి విడుదల చేశాడు. ఇలాగే ఎన్నో స్వచ్ఛంద సంస్థలకు పేదవాళ్ళకు సహాయం చేశాడు. యూకేలో ఎంతో పేద పిల్లలను తానే స్వయంగా చదివిస్తున్నాడు. 2007 యూకేలో దేశంలోని గ్లోబల్ ఏంజల్స్ అనే సంస్థ చారిటీ కోసం మౌంట్ ఎవరెస్ట్ ఎక్కి ప్రైజ్ మనీ సాధించి ఈ విధంగా తనకు వచ్చిన డబ్బును పూర్తిగా ఆ చారిటీకి ఇచ్చేశాడు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎంతైతే కొంత విషయాలను తెలుసుకున్నారని నేను భావించాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే జస్ట్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి చాలు. Thank you for watching.